చేసిన కర్మ వ్యర్థముగా పోదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విపులీకరిస్తున్నాడు. కారణమైన కర్మములు కాక దిగంబడవు, ఎన్ని గొందులందూరిన ఎంత వారలకున్. తొల్లి పరీక్షితు శాపభీతుడై వారిధి నొప్పు నొప్పురెగపై పదిలంబుగ దాగియుండినం క్రూర భుజంగ దంతహతి కూలడి లోకులెరుంగ భాస్కరా. భాస్కరా, ఎంత గొప్పవాళ్లకైనా ఎన్ని మూలల్లో నక్కినా తాము చేసిన కర్మలే తాము అనుభవిస్తున్న ఫలానికి కారణాలు. చేసిన కర్మ వ్యర్థముగా పోదు. పరీక్షిత్ మహారాజు శమీకుని పుత్రుడైన శృంగి శాపంచేత భయపడి సముద్రంలో ఉండే మేడ మీద భద్రంగా దాగి ఉన్నా అతడు లోకులు చూస్తుండగా తక్షకుడు అనే ఘోర సర్పము యొక్క కోరల కాటు వల్ల మరణించలేదా? చేసిన కర్మ వ్యర్థము కాదు. సత్కర్మ మంచి ఫలితాన్ని, దుష్కర్మ చెడ్డ ఫలితాన్ని ఇస్తుంది. కర్మానుగుణ్యంగా సుఖదుఖాలు ప్రాప్తిస్తాయి. అవి మరొకరి వల్ల కలుగవు. అవశ్యం అను భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని సుభాషితం. ఎవరైనా ఎంతవారైనా ఎప్పుడైనా మంచి పని చేస్తే దాని ఫలితంగా సుఖాలను శుభాలను పొందుతారు. ఒకవేళ చెడు పని చేస్తే అశుభాలను ఆపదలను అనుభవిస్తారు. కారణం లేనిదే కార్యము జరగదు. మానవులు చేసేటువంటి మంచి పనులు వాళ్లను రక్షిస్తాయి, చెడ్డ పనులు వాళ్లను శిక్షిస్తాయి. ఇందులో ఈషన్మాత్రము కూడా సందేహము లేదు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.